Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number 1. ఇటీవల భారత్ ఏ దేశానికి అరుదైన ఎర్త్ మినరల్స్ యొక్క ఎగుమతిని నిషేధించింది? Correct answer option B Japan. Earth minerals అనగా భూగర్భ ఖనిజాలు. జపాన్కు భూగర్భ ఖనిజాల ఎగుమతిని భారత్ నిషేధించింది. భారత్ మరియు జపాన్ మధ్య 2012లో ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం భారత్ యొక్క ప్రభుత్వ రంగ మైనింగ్ సంస్థ అయిన IREL సంస్థ జపాన్కు ఈ అరుదైన ఖనిజాలను పంపుతుంది. అక్కడ వాటిని ప్రాసెస్ చేసి ఎలక్ట్రిక్ వాహనాలకు అవసరమైన అయస్కాంతాలను తయారు చేస్తారు. మరియు ఈ అరుదైన భూగర్భ ఖనిజాలను ఎలక్ట్రికల్ కార్లలోనే కాకుండా ఫోన్లు, రక్షణ పరికరాలు, విండ్ టర్బైన్ల తయారీలో ఎక్కువగా వాడతారు. గత సంవత్సరం అనగా 2024లో జపాన్కు దాదాపు 1000 టన్నుల ఖనిజాలు భారత్ నుండి వెళ్ళాయి. భూగర్భ ఖనిజాల ఎగుమతిలో ప్రపంచంలోనే చైనా మొట్టమొదటి స్థానంలో ఉంది. ఇంతకు ముందు భారత్తో సహా అన్ని దేశాలు కూడా భూగర్భ ఖనిజాల కోసం చైనా మీదే ఆధారపడేవి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకూడదని భారత ప్రభుత్వం దేశంలో ఖనిజ సంపదను అభివృద్ధి పరుచుకోవాలనే ఉద్దేశంతో జపాన్కు భూగర్భ ఖనిజాల ఎగుమతిని నిలిపివేయాలని భారత్ చూస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి నివేదిక 2025లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 99వ ర్యాంక్. దీనినే ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల నివేదిక 2025లో 99వ ర్యాంక్లో భారత్ ఉందని కూడా చెప్పవచ్చు. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి నివేదికలో మొదటి 100 దేశాలలో భారత్ ఉండడం ఇదే మొదటిసారి. ఇటీవల ఐక్యరాజ్య సమితి 10వ సుస్థిరాభివృద్ధి నివేదిక 2025ను విడుదల చేసింది. United Nations Sustainable Development Solutions Network ఈ సుస్థిరాభివృద్ధి నివేదికను విడుదల చేస్తుంది. ఈ ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్స్ నెట్వర్క్ను 2012లో United Nations Secretary General Ban Ki Moon స్థాపించారు. ఈ United Nations Sustainable Development Report కోసం గాను 193 దేశాలకు ర్యాంకింగ్ ఇవ్వగా మొదటి స్థానంలో ఫిన్లాండ్ ఉంది. వరుసగా 5 సార్లు ఫిన్లాండ్ మొదటి స్థానంలో ఉంది. వనాటు దేశం చివరి స్థానమైన 193వ స్థానంలో ఉంది. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధికి 17 లక్ష్యాలను ప్రతిపాదించి వాటిని 2030 నాటికి సాధించాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో అడుగుపెట్టిన మొట్టమొదటి భారతీయ వ్యోమగామి ఎవరు? Correct answer option D Shubhanshu Shukla. భారత వైమానిక దళానికి చెందిన శుభాంశు శుక్లా 2025 జూన్ 25న ఫ్లోరిడాలోని నాసా కెనడీ స్పేస్ సెంటర్లో మధ్యాహ్నం 12:01 ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ISSకు మరో ముగ్గురు వ్యోమగాములతో వెళ్లడం జరిగింది.
శుభాన్ శుక్లాతో పాటు ఆప్షన్స్లో ఇచ్చిన ఈ ముగ్గురిని కూడా చూసినట్లయితే ఆప్షన్ ఏ రాకేష్ శర్మ గారు అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి భారతీయుడు. ఈయన అంతరిక్షంలోకి మాత్రమే వెళ్లారు, ఐఎస్ఎస్లోకి వెళ్ళలేదు. రాకేష్ శర్మ గారు అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం లేదు. రాకేష్ శర్మ గారు 1984లో రష్యా యొక్క సాల్యూట్ 7 అనే అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. Next option Kalpana Chawla. Kalpana Chawla గారు ఐఎస్ఎస్కి వెళ్లారు, కానీ ఈమె ప్యూర్ ఇండియన్ ఆస్ట్రోనాట్ కాదు. ఈమె ఒక ఇండో అమెరికన్ ఆస్ట్రోనాట్. కాబట్టి ఈమెను భారతదేశం నుండి ఐఎస్ఎస్కి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తిగా కన్సిడర్ చేయొద్దు. కానీ కల్పనా చావ్లా గారిని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన మొట్టమొదటి భారత సంతతి మహిళగా చెప్పవచ్చు. Next option C Sunita Williams. Sunita Williams కూడా ప్యూర్ ఇండియన్ ఆస్ట్రోనాట్ కాదు. ఈమె ఇండో అమెరికన్ ఆస్ట్రోనాట్. కానీ ఈమెను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఎక్కువ రోజులు గడిపిన భారత సంతతి మహిళగా చెప్పవచ్చు. సో ఈమె కూడా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన ప్యూర్ ఇండియన్ ఆస్ట్రోనాట్ కాదు. సో శుభాన్ శుక్లాను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన మొట్టమొదటి భారతీయుడు మరియు అంతరిక్షంలోకి వెళ్ళిన రెండవ భారతీయుడిగా చెప్పవచ్చు. ఐఎస్ఎస్ను యుఎస్ఏ, రష్యా, జపాన్, కెనడా మరియు యూరోపియన్ యూనియన్ దేశాలు కలిసి 1998లో ప్రారంభించాయి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం 2030వ సంవత్సరం వరకు పనిచేయనుంది. ఇటీవల అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన శుభాన్ శుక్లా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. శుభాన్ శుక్లా యాక్సియం 4 మిషన్లో భాగంగా ఐఎస్ఎస్కి వెళ్లడం జరిగింది. ఈయన ఈ మిషన్లో గ్రూప్ కెప్టెన్గా వ్యవహరిస్తారు. శుభాన్ శుక్లా బృందం 14 రోజుల పాటు ఐఎస్ఎస్లో ఉండి 60 ప్రయోగాలు నిర్వహించనున్నారు. ఈ 60 ప్రయోగాలలో భారత్ తరపున 7 మైక్రోగ్రావిటీ పరిశోధనా ప్రయోగాలను శుభాన్ శుక్లా నిర్వహించనున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశంలో ప్రారంభించబడిన అతిపెద్ద గిరిజన సాధికారత కార్యక్రమమైన ధర్తీ అబా జన్భాగీదారీ అభియాన్ను ఏ గిరిజన నాయకుని పేరు మీద ప్రారంభించడం జరిగింది? Correct answer option B Birsa Munda. ఇటీవల భారత ప్రభుత్వం ధర్తీ అబా అని పిలువబడే బిర్సా ముండా అనే ప్రముఖ గిరిజన నాయకుని పేరు మీద ఈ ధర్తీ అబా జన్భాగీదారీ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. బిర్సా ముండా గారు భారతీయ ఆదివాసీ స్వాతంత్ర సమరయోధుడు. ఇతను ముండా అనే గిరిజన జాతికి చెందినవాడు. ముండా అనే గిరిజన జాతికి చెందినవారు ప్రధానంగా చోటా నాగ్పూర్ పీఠభూమి ప్రాంతంలో నివసిస్తారు. భారత ప్రభుత్వం ధర్తీ అబా జన్భాగీదారీ అభియాన్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పూర్తిగా పొందేలా చేయడం ద్వారా గిరిజన వర్గాలకు సాధికారత కల్పించే లక్ష్యంతో ఒక ప్రధాన దేశవ్యాప్త ప్రచారంగా దీనిని ప్రారంభించింది. ఈ కార్యక్రమాన్ని కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం జూన్ 15న ప్రారంభమై జూలై 15 వరకు కొనసాగనుంది. ఈ ధర్తీ అబా జన్భాగీదారీ అభియాన్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి గిరిజనుడి ఇంటి వద్దకు ప్రభుత్వ ప్రయోజనాలను తీసుకురావడం.
ఈ కార్యక్రమం యొక్క లక్ష్యాలను చూసుకున్నట్లయితే, ఫస్ట్ వన్ ఆధార్ నమోదు చేయడం మరియు ఆధార్ నవీకరణలు చేయడం. సెకండ్ వన్ ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు మంజూరు చేయడం. థర్డ్ వన్ జన్ధన్ ఖాతాలు తెరవడం. ఫోర్త్ వన్ PM Kisan మరియు పెన్షన్ పథకం నమోదులు. ఫిఫ్త్ వన్ స్కాలర్షిప్ మరియు బీమా కవరేజ్. సిక్స్త్ వన్ నైపుణ్య శిక్షణ మరియు జీవనోపాధి కార్యక్రమం నమోదు. దేశవ్యాప్తంగా ఉన్న 550 జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదలైన సిప్రి రిపోర్ట్ 2025 ప్రకారం ప్రధాన ఆయుధ దిగుమతిదారులలో భారత్ ఎన్నవ స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండవ స్థానం. సిప్రి రిపోర్ట్ 2025 ప్రకారం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా భారతదేశం ఉంది. మొదటి అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉక్రెయిన్ ఉంది. సిప్రి అనగా Stockholm International Peace Research Institute. SIPRI యొక్క ప్రధాన కార్యాలయం స్వీడన్ రాజధాని నగరమైన స్టాక్హోమ్లో ఉంది. సిప్రి రిపోర్ట్ 2025 ప్రకారం ఆయుధాల ఎగుమతిదారులలో USA మొదటి స్థానంలో ఉంది. భారత్ అత్యధిక శాతం రష్యా నుండి ఆయుధాలను దిగుమతి చేసుకుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ అందుకున్న Grand Cross of the Order of Makarios 3 అనేది ఏ దేశం యొక్క అత్యున్నత పురస్కారం? Correct answer option A Cyprus. Grand Cross of the Order of Makarios 3 అనేది నరేంద్ర మోడీకి అందించిన సైప్రస్ దేశ అత్యున్నత పురస్కారం. ప్రధాని నరేంద్ర మోడీకి సైప్రస్ దేశ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ ఆ దేశ అత్యున్నత పురస్కారమైన Grand Cross of the Order of Makarios 3ని అందజేశారు. ఈ అవార్డుకు సైప్రస్ దేశ మొదటి అధ్యక్షుడైన ఆర్చ్ బిషప్ మకరియోస్ 3 పేరును పెట్టారు. ప్రధాని నరేంద్ర మోడీ సైప్రస్ దేశాన్ని సందర్శించిన మొట్టమొదటి భారత ప్రధాని. ఈ అవార్డును ఇరు దేశాల మధ్య స్నేహభావానికి గుర్తుగా భావిస్తున్నానని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఈ Grand Cross of the Order of Makarios 3 అనేది ప్రధాని నరేంద్ర మోడీ అందుకున్న 23వ అంతర్జాతీయ పురస్కారం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదలైన వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ 2025 ప్రకారం 2024 సంవత్సరానికి గాను భారత్ యొక్క స్థానం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 15వ స్థానం. భారత్ ఈ సంవత్సరం 15వ స్థానంలో ఉంది. 2023లో 16వ స్థానంలో ఉంది. ఈ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ అనేది గడిచిన సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా పెట్టిన పెట్టుబడులను ఆధారం చేసుకుని ఈ సంవత్సరం రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే 2024లో జరిగిన పెట్టుబడులను ఆధారం చేసుకుని 2025లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ను ఐక్యరాజ్య సమితి అంతర్ప్రభుత్వ సంస్థ అయిన ఐక్యరాజ్య సమితి వాణిజ్యం మరియు అభివృద్ధి సమావేశం విడుదల చేస్తుంది. దీనినే United Nations Conference on Trade and Development అంటారు.
దీనిని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 1964లో స్థాపించింది. ఈ సంస్థ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ను 1991 నుండి విడుదల చేస్తుంది. ఈ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ను విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల నివేదిక, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ అని కూడా అంటారు. ఈ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ 2025 ప్రకారం 2024లో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులలో అమెరికా మొదటి స్థానంలో ఉంది. ఈ రిపోర్ట్లో లీస్ట్లో ఉన్న దేశాలను పేర్కొనలేదు, కానీ తక్కువ అభివృద్ధి చెందిన దేశాలు మరియు చిన్న చిన్న ద్వీపాలు గణనీయమైన పెట్టుబడి లోటును ఎదుర్కొంటున్నాయని ఈ రిపోర్టు నివేదించింది. నెక్స్ట్ క్వశ్చన్, మెరుగైన గిరిజన పథకాల అమలు కోసం అధికారులకు శిక్షణ ఇవ్వడానికి కేంద్రం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది? Correct answer option C Adi Karmayogi. గిరిజన అభివృద్ధి పథకాల ఫలితాలను మెరుగుపరచడంలో ప్రధాన ప్రయత్నంగా కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆది కర్మయోగి అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గిరిజన సంక్షేమ పథకాల అమలును బలోపేతం చేయడానికి అంకిత భావంతో పనిచేసే కొత్త తరం వారికి శిక్షణ ఇవ్వడం మరియు స్ఫూర్తినివ్వడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. గిరిజనుల వెనుకబాటుతనం పథకాలు లేదా నిధుల కొరత వలన కాదు, అమలు చేసే వారిలో ప్రేరణ లేకపోవడం వల్లనే ఏర్పడుతుంది అనే తీర్మానం నుండి ఈ ఆది కర్మయోగి అనే కార్యక్రమం ప్రారంభించబడింది. ఈ ఆది కర్మయోగి అనే కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం గిరిజన పథకాలను అమలు చేయడానికి అధికారులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో భారతదేశం విదేశాల నుండి దిగుమతి చేసుకున్న చివరి యుద్ధ నౌక ఏది? Correct answer option B INS Tamal. INS Tamal విదేశాల నుండే కాకుండా రష్యా నుండి కూడా దిగుమతి చేసుకుంటున్న చివరి యుద్ధ నౌక. ఐఎన్ఎస్ తమాల్ అనేది క్రివాక్ తరగతికి చెందిన ఒక స్టెల్త్ మల్టీ ఫ్రిగేట్ మరియు ఇది తుషిల్ క్లాస్ యొక్క రెండవ ఓడ. ఐఎన్ఎస్ తమాల్ యుద్ధ నౌకను రష్యా నుండి దిగుమతి చేసుకోవడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్ మరియు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాల కింద యుద్ధ నౌకల నిర్మాణంలో దేశం స్వయం సమృద్ధి వైపు పరివర్తన చెందాలనే ఉద్దేశంతో విదేశాల నుండి యుద్ధ నౌకలను దిగుమతి చేసుకోవడం ఆపివేయనున్నారు. భారత నావికాదళంలో సరికొత్త స్టెల్త్ మల్టీ రోల్ ఫ్రిగేట్ అయిన ఐఎన్ఎస్ తమాల్ జూలై 1వ తేదీ 2025న రష్యాలోని కాలినిన్గ్రాడ్లోని యాంటార్ షిప్ యార్డ్లో భారత నావికాదళానికి అప్పగించడం జరిగింది. ఐఎన్ఎస్ తమాల్ భారత నావికాదళం యొక్క వెస్టర్న్ నావల్ కమాండ్లో భాగం అవ్వనుంది. ఈ కార్యక్రమానికి Western Naval Command Vice Admiral Sanjay J Singh అధ్యక్షత వహించారు. పశ్చిమ నావల్ కమాండ్ ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. దాదాపు 2 దశాబ్దాల కాలం నుండి భారత్ రష్యా నుండి యుద్ధ నౌకలు దిగుమతి చేసుకుంటుండగా ఐఎన్ఎస్ తమాల్ రష్యా నుండి దిగుమతి చేసుకుంటున్న చివరి యుద్ధ నౌక. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదలైన గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 115వ ర్యాంక్. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025లో భారత్ 115వ స్థానంలో ఉంది. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2024లో భారత్ 116వ స్థానంలో, 2023లో 126వ స్థానంలో, 2022లో 135వ స్థానంలో ఉంది. ఈ గ్లోబల్ పీస్ ఇండెక్స్ను Institute for Economics and Peace అనే గ్లోబల్ థింక్ ట్యాంక్ విడుదల చేస్తుంది. 2025వ సంవత్సరానికి గాను 163 దేశాలకు ర్యాంకింగ్ ఇవ్వగా భారత్ 2.229 స్కోర్తో 115వ స్థానంలో ఉంది. ఐస్లాండ్ 1.095 స్కోర్తో మొదటి స్థానంలో ఉంది. 2007లో గ్లోబల్ పీస్ ఇండెక్స్ విడుదల చేసినప్పటి నుండి ఐస్లాండ్ మొదటి స్థానంలోనే ఉంటుంది. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025లో రష్యా 3.441 స్కోర్తో చివరి స్థానంలో ఉంది. ఈ ఇండెక్స్లో స్కోర్ ఎంత తక్కువ ఉంటే అంత ఉత్తమమైన దేశాలుగా పరిగణించబడతాయి. గ్లోబల్ పీస్ ఇండెక్స్లో ర్యాంకింగ్ ఇవ్వడానికి తీసుకునే అంశాలు: ఫస్ట్ వన్ సామాజిక భద్రత మరియు భద్రత, social safety and security. And second one కొనసాగుతున్న దేశీయ మరియు అంతర్జాతీయ సంఘర్షణ. థర్డ్ వన్ సైనికీకరణ స్థాయి. ఈ అంశాలను పరిగణలోనికి తీసుకొని గ్లోబల్ పీస్ ఇండెక్స్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.